రీసెంట్గా పదమూడవ తారీఖున వేదాంత karthikeya అనే అబ్బాయి శ్రీ చైతన్య కాలేజ్లో జాయిన్ అవ్వడం జరిగిందండి మా కాలేజ్లో. సో జాయిన్ అయిన దగ్గర నుంచి ఆ అబ్బాయి కొంచెం హోమ్ సిక్గా ఫీల్ అవుతున్నాడు. అది మనం అబ్జర్వ్ చేశాము. పేరెంట్స్తో కూడా మనం మాట్లాడడం జరిగింది. సో నిన్న నిన్న మధ్యాహ్నం కూడా భోజనం చేస్తున్నప్పుడు తను బాధపడడం జరిగింది. పేరెంట్స్ కూడా వచ్చారు, మనం పిలిచినప్పుడల్లా వచ్చారు, మోటివేట్ చేశారు, కెరియర్ గురించి ఇంపార్టెన్స్ చెప్పారు, జాగ్రత్తగా ఉండాలి నాన్న అని చెప్పారు. అన్ని విషయాలు పేరెంట్స్ అయినా మేమైనా సరే ఏదైనా ఆ పిల్లల యొక్క భవిష్యత్తు బాగుండాలనే ఒక ఆలోచనతోనే మనం మాట్లాడుతాం మాట్లాడుతూ ఉన్నామండి, మాట్లాడాము. సో పేరెంట్స్ నిన్న నిన్న మధ్యాహ్నం కూడా పేరెంట్ పిల్ల పిల్లలు భోజనం చేసేటప్పుడు పిల్లవాడు కొంచెం ఏడవడం జరిగింది. అది మా అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ఏవో గారు అబ్జర్వ్ చేసి మాట్లాడారు, పేరెంట్స్ కూడా కబురు పెట్టారు. నిన్న రాత్రి పేరెంట్స్ కూడా రావడం జరిగింది. ఆ పేరెంట్స్ కూడా పిల్లలతో ఆ పిల్లవాడితో కెరీర్ ఇంపార్టెన్స్ గురించి చెప్పారు. అన్ని విధాలుగా సైకలాజికల్గా ఫిజికల్గా పేరెంట్స్ మాట్లాడారు, పిల్లవాడితో మాట్లాడడం జరిగింది. సో మేము కూడా ఏంటంటే బాబు కొంచెం హోమ్సిక్గా ఫీల్ అవుతున్నాడు, ఒక టూ డేస్ తీసుకెళ్ళండి అనే విషయాన్ని కూడా మనం మా ఏవో గారు ఆ పేరెంట్కి చెప్పడం జరిగింది సార్. ఉదయం టిఫిన్ చేశాడు ఫ్రెండ్స్తో ఫ్రెండ్స్తో టిఫిన్ చేశాడు, తగ్గ క్లాస్లో కూర్చున్నాడు. ఈ స్కావెంజర్స్ క్లీనింగ్ పర్పస్లో గేట్ ఓపెన్ చేసే ఈ టైంలో ఏంటంటే రావడం, ఈ దురదృష్టకరమైనది జరిగిపోవడం, మనకు బాధను మిగిల్చడం మిగిలింది సార్, జరిగింది సార్. ఇది మనం వివరించలేనిది, చెప్పలేనిది సార్, అందరికీ బాధే సార్.
జనరల్గా అబ్బాయి మేడ మీద దూకేసడం వల్ల చనిపోయింది.
లేదు సార్, సార్ చాలా తప్పు సార్ అది. ఒక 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 బాధలో ఉన్నప్పుడు ఇలాంటి విషయాలు ఇంకా బాధను కలిగిస్తాయి సార్. సో ఆ అబ్బాయి చక్కగా ఉదయం వచ్చాడు, టిఫిన్ చేశాడు, పిల్లలతో వాళ్ళ క్లాస్మేట్స్తో ఉన్నాడు, చక్కగా క్లాస్లోనే.